హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. తన తండ్రి మాటలను, ఏడుపును గుర్తు తెచ్చుకొని ఏడుస్తుంది షరియు. ఎందుకు డాడీ, మీరెందుకు ఇలా చేశారు? మీరు నాకు ద్రోహం చెయ్యరు అని అంటూ ఏడుస్తూ అక్కడే కూర్చుంటుంది షరియు. మీరు ఇలా చేశారంటే నా మనసు అస్సలు ఒప్పుకోవడం లేదు. మీ ప్రపంచం అంటే నేను, నేనంటేనే మీ ప్రపంచంలా ఒక చంటి పాప ఇలా నన్ను చూసుకునేవాళ్ళు. మీ ప్రవర్తనలో నేను మీకు భారం అని నేనెప్పుడూ చూడలేదు. ఈ ప్రపంచంలో ఏ తండ్రి తన కూతురికి ఇవ్వలేనంత ప్రేమ నాకిచ్చి ఇప్పుడు మీరు నన్ను ఎవరికో డబ్బు కోసం అమ్మేశారనంటే నేను పిచ్చిదానిలా మీ మాటలను నమ్మేయాలా? నాకు ఈ ప్రపంచంలో మీరు తప్పించి ఎవ్వరూ లేరు డాడీ. మీరు నన్ను ఇలా గాలికి వదిలేస్తే నేను ఒక అనాథలా ఈ లోకంలో బ్రతకాలి డాడీ అంటూ ఏడుస్తుంది. నాకు చిన్న గాయమైనా ఆ గాయం మీకు తగిలినట్లుగా భావించేవాళ్ళు. నాకేమైనా నాకు ప్రేమగా తిడుతూ నా ముందునే ఒక పసివాడిలా ఏడ్చేవారు అని అంటూ ఆమె మోకాళ్ళపై ఆమె తలను వాల్చి వెక్కి వెక్కి ఏడుస్తుంది షరియు. కొన్ని గంటల వరకు అలానే తన తండ్రిని తలుచుకుంటూ అలానే అక్కడే నేలపై కూర్చొని ఉంటుంది. ఇంతలో టింగ్ టింగ్ అని గడియారం మోగుతుంది. గడియారం సౌండ్కి తేరుకుని ఆమె కంటి నుంచి వస్తున్న కన్నీరును తుడుచుకుంటూ, అమ్మ కోసం వంట చేద్దామని ఇలా కూర్చొని ఉండిపోయానేంటి, అమ్మ వచ్చేలోగా అమ్మ కోసం మంచిగా ఏదో ఒకటి వండాలి అని అంటూ యూట్యూబ్లో వంటలు ఓపెన్ చేసి వంట చేయడం స్టార్ట్ చేస్తుంది. కడాయిలో నూనె పోసి చేతిలో ఉన్న క్యారెట్ ముక్కలను చూసి, డాడీకి క్యారెట్ కర్రీ అంటే చాలా ఇష్టం కదా అని అంటూ ఆలోచించుకుంటూ క్యారెట్ ముక్కల బదులుగా చల్లగా ఉన్న నీళ్ళను వేడిగా ఉన్న నూనెలో పోస్తుంది. వెంటనే బుస్సుమని అంటూ కడాయిలో మంటలు వస్తాయి. షరియు వస్తున్న మంటలను చూసి భయంతో ఆ మంటలను ఆర్పడానికి మళ్ళీ నీళ్ళని చల్లుతుంది. మంటలు ఆగకుండా ఇంకా ఎక్కువయ్యాయి. షరియు భయంతో ఏం చేయాలో అర్థం కాక ఆమె కట్ చేసి ఉంచిన కూరగాయలన్నింటినీ ఆ మంటల్లోకి వేస్తుంది. అప్పుడు కాక బగబగ మండే మంటలు చల్లగా అవ్వలేదు. కిచెన్ మొత్తం పొగతో నిండిపోయింది. షరియు చెయ్యికి అక్కడక్కడ నూనె చిన్నగా తుల్లి చెయ్యి మొత్తం కందిపోయింది. షర్యుకి ఆమె చెయ్యిని చూసిన తర్వాత ఆమెకు తన తండ్రి గుర్తొచ్చి ఏడుస్తుంది. మొత్తం పొగగా ఉండటంతో షర్యుకి కళ్ళు తిరిగినట్లుగా అనిపించి వాటర్ కోసం ఫ్రిడ్జ్ వైపు దగ్గుతూ వెళ్తుంది. కానీ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళకముందే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కొంతసేపటికి కబీర్, స్వాతి గారు మాట్లాడుతూ ఇంటిలోకి వస్తారు. ఇంట్లో అడుగు పెట్టిన వెంటనే ఏదో కాలిన వాసన వస్తుంది ఇద్దరికి.
ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ హాల్లోకి వస్తారు. హాల్లో ఫైర్ అలారం రోగుతుంది కానీ ఇంట్లో ఎవ్వరూ కనిపించరు. స్వాతి గారు పొగకి దగ్గుతూ గంగమ్మ గంగమ్మ అని పిలుస్తారు. స్వాతి గారు ఎవరిని పిలుస్తున్నా పలకడం లేదని మెట్లెక్కుతూ షరియు షరియు అని పిలుస్తుంది స్వాతి గారు. షరియు పేరు విన్న వెంటనే కబీర్ టెన్షన్ పడుతూ మామ్, షరియు ఇంట్లోనే ఉందా అని టెన్షన్గా అడుగుతాడు కబీర్. స్వాతి గారు అవునన్నట్లుగా తలనూపుతారు. ఇక కబీర్ టెన్షన్తో స్పీడ్ స్పీడ్గా మెట్లెక్కుతూ షరియు షరియు అని పిలుస్తూ అతడి రూమ్ డోర్ని ఓపెన్ చేసి చూస్తాడు. కానీ షరియు అక్కడ కనిపించదు. షరియు షరియు అని అంటూ ఇంకో రూమ్ వైపుగా పరుగులు తీస్తాడు కబీర్. ఇంతలోనే టిల్లు అని కింద నుంచి స్వాతి గారి గొంతు వినిపిస్తుంది. కబీర్ చాలా టెన్షన్తో పరిగెడుతూ హాల్లోకి వెళ్ళి మామ్ అని పిలుస్తాడు. టిల్లు ఇక్కడ కిచెన్లో అని అంటారు స్వాతి గారు. కబీర్ పరిగెడుతూ కిచెన్లోకి వెళ్తాడు. స్వాతి గారి ఒడిలో ఉన్న షరియుని చూసిన తర్వాత పోయిన ప్రాణం లేచి వచ్చినట్లుగా అనిపించింది కబీర్కి. కానీ ఇంతలోనే నీరసంగా ఉన్న ఆమె ముఖం చూసిన తర్వాత కబీర్ మనసుకి ఏదో మూలన అతడి గుండెను నొక్కేస్తున్నట్లుగా అనిపించి కబీర్కి ఆమెను అలా చూసేసరికి కబీర్ స్పీడ్గా స్వాతి ఒడిలో ఉన్న షరియు దగ్గరికి వెళ్ళి షరియు షరియు అని అంటూ ఆమె ముఖంపై చిన్నగా తడతాడు కబీర్. కానీ షరియు స్పృహలోకి రాదు. కబీర్ వెంటనే స్వాతి ఒడిలో నుంచి షరియుని ఎత్తుకుని మెట్లెక్కుతూ అతడి రూమ్లోకి షరియుని తీసుకుని వెళ్ళి ఆమెను పడుకోబెట్టి స్పీడ్గా వాటర్ తీసుకొని రావడానికి కిందికి దిగుతుంటే స్వాతి గారు వాటర్ తీసుకొని వస్తుంటే కబీర్ స్వాతి గారి వైపు చూసి మామ్ అని అంటూ స్వాతి గారి చేతిలో ఉన్న వాటర్ బాటిల్ని తీసుకుని మళ్ళీ పరిగెడుతూ షరియు దగ్గరికి వెళ్ళి షరియు షరియు అని అంటూ ఆమెను లేపుతాడు. షరియు స్పృహలోకి రాకపోవడంతో కంగారుగా అతడి చేతిలో ఉన్న వాటర్ తీసుకొని ఆమె ముఖంపై చల్లుతూ షరియు షరియు అని టెన్షన్ పడుతూ ఆమెను తడతాడు. షరియు నెమ్మదిగా కళ్ళను తెరుస్తూ అగ్గి అగ్గి అని అంటూ భగిపడుతుంది. కబీర్ ఆమె దగ్గరగా వెళ్ళి హే షరియు, ఇక్కడ అగ్గి ఏం లేదు, కూల్ అని అంటూ ఆమెకు వాటర్ తాగిస్తాడు. షరియు తేరుకొని స్వాతి గారి వైపు కబీర్ వైపు చూస్తుంది. కబీర్ షరియు ఏడ్చి ఏడ్చి ఉన్న ఉబ్బి ఉన్న ఆమె కళ్ళ వైపు అనుమానంగా చూస్తూ షరియు ఏడ్చావా అని లో బేస్ వాయిస్తో అడుగుతాడు కబీర్. షరియు ఏం సమాధానం చెప్పకుండా ఆమె కళ్ళను వాళ్ళు చూడకూడదని అనుకుంటూ నెమ్మదిగా తలని కిందికి దించుకుంది. కబీర్ ఆమె చేయిపై చేయి వేసి ఎందుకు తల కిందికి దించుతున్నావు అని షరియుపై కోపడుతూ ఆమె ముఖం ఎత్తి చూస్తాడు. షరియు కళ్ళ నుంచి నీరు వస్తుంది. షరియు కన్నీటిని చూసిన కబీర్కి గుండె తరుక్కుపోయింది. హే షరియు, ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రేమగా అడుగుతాడు కబీర్. షరియు ఏం సమాధానం ఇవ్వకుండా నొప్పిగా ఉంది అని అంటూ అతడి చేయి వైపు చూస్తూ అంది షరియు. కబీర్ వెంటనే అతడి చేయి ఆమె చేయిపై నుంచి తీస్తూ ఆమె కందిపోయిన చేయి వైపు చూస్తాడు. ఏమైంది షరియు అని అంటూ ఆమె చేయిని అతడి చేతిలోకి తీసుకుంటూ అడుగుతాడు. స్వాతి గారు షరియు వైపు చూస్తూ షర్యు ఇంట్లో సర్వెంట్స్ అందరూ ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు స్వాతి గారు. షర్యు కబీర్ ఏమంటాడో అనే భయంతో కబీర్ వైపు భయంగా చూస్తుంది. సర్వెంట్స్ కాదు కానీ నువ్వు కిచెన్లో ఏం చేస్తున్నావు, అసలు నీ చేయికి నూనె ఎలా తుల్లింది అని కోపంగా అడుగుతాడు కబీర్. షర్యు సమాధానం చెప్పే లోపునే ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటూ డాక్టర్ రూమ్ డోర్ దగ్గర నిల్చుని కబీర్ని పర్మిషన్ అడుగుతాడు. కబీర్ డాక్టర్ వైపు చూస్తూ డాక్టర్ కమిన్ ప్లీజ్ అని అంటూ షర్యు వైపు చూపిస్తూ చూడండి అని డాక్టర్కి చెప్తాడు. షర్యు ఆశ్చర్యంతో డాక్టర్ వైపు చూస్తూ నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా అని అంటుంది షర్యు. అదే నువ్వు బాగానే ఉన్నావో లేదో చెక్ చేయడానికే వచ్చారు డాక్టర్ అని అంటాడు కబీర్. డాక్టర్ షర్యుని చెక్ చేసి అతడి బ్యాగ్లో నుంచి ఒక ఇంజెక్షన్ తీస్తాడు. ఆ ఇంజెక్షన్ చూసి భయపడుతూ కబీర్ నేను బాగానే ఉన్నాను, నేను జస్ట్ స్పృహ కోల్పోయాను, ఆ మాత్రం దానికే డాక్టర్ అవసరమా అని భయంతో డాక్టర్ చేతిలో ఉన్న ఇంజెక్షన్ చూస్తూ అంది షర్యు. మరి అవసరమే కదా అని కోపంగా అంటాడు కబీర్. షర్యు కోపంగా కబీర్ వైపు చూసి మళ్ళీ డాక్టర్ చేతిలో ఉన్న ఇంజెక్షన్ చూస్తూ కబీర్ నాకు తెలిసి ఇతను అసలైన డాక్టర్ కాదు అని అనిపిస్తుంది, చూడడానికి దొంగ డాక్టర్లా ఉన్నాడు చూడు అని అంటూ ఇంజెక్షన్ నుంచి కొంచెం దూరంగా వెనక్కి జరుగుతుంది షర్యు. షర్యు అతను ఏం దొంగ డాక్టర్ కాదు, నువ్వు బుద్ధిగా ఇంజెక్షన్ చేయించుకో అని ఆర్డర్ వేస్తూ అంటాడు కబీర్. షర్యు కోపంగా కబీర్ వైపు చూస్తూ రా నువ్వు వచ్చి వేయించుకో దా, నీ బ్రెయిన్ ఈ మధ్య పనిచేయడం లేదు కదా, దా వేయించుకో అని కోపంతో అంది షర్యు. కబీర్ సీరియస్గా ఆమె వైపు చూస్తూ షర్యు అని స్ట్రిక్ట్ టోన్తో అంటాడు కబీర్. మరి కదేంటి, నేను బాగానే ఉన్నానంటే ఇంజెక్షన్ ఎందుకు చేపిస్తున్నావు అని మూతి ముడుచుకుంటూ అంది షర్యు. కబీర్ ప్రేమగా షర్యు వైపు వెళ్తూ షర్యు నీకు ఇంజెక్షన్ వద్దా అని ప్రేమగా స్వీట్ వాయిస్తో అడుగుతాడు. షర్యు అతడి స్వీట్ వాయిస్కి భయమర్చిపోయి వద్దు అని అంటుంది, తలను ఊపుతుంది. కబీర్ డాక్టర్కి కళ్ళతోనే సైగ చేసి అయితే నీకు ఇష్టం లేకపోతే నేనెందుకు నీకు బలవంతం చేపిస్తాను, నీకు ఇంజెక్షన్ వద్దు కదా అని ప్రేమగా మాట్లాడుతూ అడుగుతాడు కబీర్. షర్యు కూడా ప్రేమగా వద్దు కబీర్ అని స్వీట్గా అంది. సరే నువ్వు బాగోవడమే నాకు కావాలి అని అంటూ ఆమె చెయ్యి ప్రేమగా పట్టుకుంటాడు. ఇంతలో డాక్టర్ ఆమె చెయ్యికి ఇంజెక్షన్ గుచ్చుతాడు. అమ్మా అని అరుస్తూ కబీర్ని గట్టిగా పట్టుకుంటుంది షర్యు. నువ్వు బాగుండడమే నాకు కావాలి షర్యు అని అంటూ ఆమె తలపై చెయ్యి పెడతాడు కబీర్. షర్యు నొప్పితో కబీర్ వైపు కోపంగా చూస్తూ నీకు అసలు మనసే లేదు రాక్షసుడా అని గట్టిగా అంది. రాక్షసుడు అనే మాట విన్న వెంటనే స్వాతి గారికి నవ్వొచ్చి ఆమె చేయిని అడ్డం పెట్టుకుని నవ్వుతుంది. అక్కడే ఉన్న డాక్టర్ కూడా నవ్వొస్తుంది. కానీ పాపం డాక్టర్ పరిస్థితి సింహం నోట్లో కుందేల్లా అయిపోయింది. కబీర్పై భయంతో నవ్వలేక అక్కడ ఉండలేక మనసులోనే నవ్వుకుంటాడు. కబీర్ సీరియస్గా షర్యు వైపు చూస్తే షర్యు భయంతో అతడి నుంచి ముఖం పక్కకు తిప్పుతుంది.
కబీర్ షరియు వైపు చూస్తూ, రాక్షసి, నేనంటే అస్సలు భయం లేకుండా పోతుంది, నీ పని ఇప్పుడు కాదు తర్వాత చెప్తానుండు అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుతున్న డాక్టర్ వైపు సీరియస్గా చూస్తాడు కబీర్. కబీర్ చూపుకి డాక్టర్ వెంటనే ఫేస్ను నార్మల్గా పెట్టి కొన్ని ట్యాబ్లెట్స్ షర్యూకి ఇస్తూ, మేడం ఈ ట్యాబ్లెట్స్ ఒక టూ డేస్ వేసుకోండి అని అంటాడు. షర్యూ కోపంగా డాక్టర్ వైపు చూస్తూ, అదేదో ఈ ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్ చేయకముందే నాకు ఇవ్వాల్సింది కదా అని అంటూ కోపంగా ట్యాబ్లెట్స్ తీసుకుంటుంది. డాక్టర్ ఏమనలేక దీనంగా షరియు వైపు కబీర్ వైపు చూస్తూ, సరే ఇక నేను వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్తుంటే షరియు, నువ్వు మళ్ళీ రాకు, నువ్వు మళ్ళీ అస్సలు రాకు, అందులోకి నాకు బాగోలేకపోతే మాత్రం అస్సలు రాకు అని మూతి ముడుచుకొని అంది షరియు. డాక్టర్ అసహనంగా ఆమె వైపు చూసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతాడు. కబీర్ కోపంగా షరియు వైపు చూస్తూ, ఇంకా నువ్వు చెప్పలేదని అడుగుతాడు. షరియు తెలివిగా తప్పించుకోవడానికి ఏం తెలియనట్లుగా, ఏం చెప్పలేదు కబీర్ అని ముఖం అమాయకంగా పెట్టి అంది షరియు. కబీర్ ఒక ఐబ్రో పైకి లేపి కందిపోయిన ఆమె చెయ్యి వైపు చూస్తూ, కిచెన్లో ఏం చేయడానికి వెళ్ళావు అని సీరియస్ టోన్తో అడుగుతాడు కబీర్. ఏం చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని మనసులో అనుకుంటూ కబీర్ అది అని అంటూ గొంతును తడి చేసుకోవడానికి గుటకలు వేస్తూ కబీర్ అని అంటూ ఆమె చేతిలో ఉన్న ట్యాబ్లెట్స్ వైపు చూసి, కబీర్ నాకు డాక్టర్ ఇప్పుడే కదా ట్యాబ్లెట్స్ వేసుకోమని చెప్పారు, కొంచెం నీ పక్కనే ఉన్న వాటర్ ఇవ్వవా, నేను ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అని అంటూ అతడు పక్కనే ఉన్న వాటర్ వైపు చూపిస్తూ ఉంది షరియు. అతడు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆటలు ఆడుతుందని కబీర్కి అర్థమై షరియు వైపు చూస్తూ ఆమె చేతికి వాటర్ అందించి ఆమె ట్యాబ్లెట్ వేసుకుంటుంటే ఆమె వైపు ఓపికతో చూస్తుంటాడు కబీర్. ఈ రాక్షసుడికి ఎప్పుడు ఇంత ఓపిక వచ్చేసింది, నేను కావాలని ఇలా చేస్తుంటే ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు కదా అని మనసులో అనుకుంటూ నెమ్మదిగా వాటర్ తాగుతుంది. కబీర్ ఆమె వైపు సీరియస్గా చూస్తూ అయిందా అని అంటాడు. అయిందన్నట్లుగా తల నూపుతుంది. కబీర్ ఆమె చేతిలో ఉన్న వాటర్ని తీసుకుని పక్కకు పెడుతూ ఇప్పుడు చెప్పు అని అడుగుతాడు. నేను ఈ రాక్షసుడికి సమాధానం ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి వెళ్ళడు కాబోలు అని ఆమె చేతుల వైపు చూస్తూ ఆమె మనసులో అనుకుంటుంది. ఆ నువ్వు చెప్పేంత వరకు నేను వెళ్ళను అని అంటూ కబీర్ ఆరగన్ వాయిస్ వినిపిస్తుంది. నేను మనసులో అనుకుంటే ఈ రాక్షసుడికి ఎలా తెలిసింది అని అనుకుంటూ కబీర్ వైపు అమాయకంగా ముఖం పెట్టి ఏంటి కబీర్ అని అంది. ఓవర్ యాక్షన్ చేయకుండా చెప్పు అని అడుగుతాడు కబీర్. నేను మనసులో అనుకుంటుంది నీకెలా తెలుస్తుంది అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతుంది షరియు. కబీర్ షరియు వైపు కోపంగా చూస్తాడు. స్వాతి గారు వీరిద్దరి వైపు చూస్తూ నవ్వుకుంటూ కబీర్కి ఎలా తెలిసిందంటే నువ్వు మనసులో అంటున్నవి అన్నీ పొరపాటు పడి బయటకు అనేస్తున్నావు కనుక.
అని అంటూ స్వాతి గారు షర్యుకి ఇంకో పక్కన కూర్చుంటారు. షర్యు కబీర్ వైపు చిన్నగా చూసి ఆమె నాలుకను కరుచుకుంటుంది. కబీర్ ఓపికతో ఒక నిట్టూర్పు విడిచి, చెప్పు షర్యు, నువ్వు కిచెన్లో ఏం చేయడానికి వెళ్ళావు అని అడుగుతాడు. షర్యు నిరాశగా ముఖం పెట్టి, కబీర్ నాకు చాలా అలసటగా ఉంది, నేను కొంతసేపు పడుకొని తర్వాత నీకు ఏమైంది అనేది చెప్తాను, ఓకేనా అని అంటూ బెడ్షీట్ ఆమె పైకి కప్పుకుంటుంటే కబీర్ వద్దు అన్నట్లుగా తల నూపుతూ ఆమె చేతిలో ఉన్న బెడ్షీట్ను పట్టుకుంటాడు. షర్యు అలా నిరాశగా ముఖం పెట్టి అలసటగా ఉందని చెప్తే కబీర్ మనసుని ఎవరో కుదిపేస్తున్నట్లుగా ఉంది అతడికి. కానీ ఆమెకి ఏమైందో తెలుసుకోవాలని మనసులో అనుకుంటూ ఆమె చేతిలో ఉన్న బెడ్షీట్ను పట్టుకుని, ముందు నువ్వు చెప్పి ముందు నువ్వు చెప్పి పడుకో షర్యు అని అంటాడు కబీర్. స్వాతి గారు షర్యు వైపు చూస్తూ, పోనీ లేరా టిల్లు, కాసేపు పడుకొని తర్వాత తెలుసుకుందాం ఏమైంది అనేది అని అంటారు స్వాతి గారు. కబీర్ షర్యు వైపునే చూస్తూ, నువ్వు ఉండు మా అని చెయ్యి అడ్డంగా పెట్టి అంటూ షర్యు వైపు చూస్తూ, నువ్వు చెప్పు అని అంటాడు. షర్యు గట్టిగా గాలి పీల్చుకొని ఒక నిట్టూర్పు విడిచిపెడుతూ, నేను చెప్పేంత వరకు నన్ను వదిలేట్లుగా లేడీ రాక్షసుడు అని అనుకుంటూ కబీర్ ఏమంటాడో ఏమో అని అనుకుంటూ భయంతో కళ్ళు మూసుకొని, కబీర్ అది నేను కిచెన్లో వంట చేయడానికి వెళ్ళాను అని అంది షర్యు. షర్యు చెప్పిన దానికి కబీర్ ఆశ్చర్యంతో, ఏంటి వంట చేయడానికి వెళ్ళావా అని వ్యంగ్యంగా ముఖం పెట్టి అడుగుతాడు. అవును అన్నట్లుగా తల నూపుతూ అమాయకంగా ముఖం పెట్టింది షర్యు. నీకు వంట రాదని తెలిసి కూడా ఎందుకు వంట చేయాలని వెళ్ళావు అని కోపంగా అడుగుతాడు కబీర్. షర్యు ముఖం కిందికి దించుకుని కబీర్కి ఇంకో వైపుకు ముఖం తిప్పుతుంది. షర్యు నిన్నే అడుగుతుంది అని షర్యు వైపు చూస్తూ అరుస్తాడు కబీర్. నేనేం కావాలని కిచెన్లోకి వెళ్ళలేదు అని అంది షర్యు. కబీర్ ఆమె వైపు చూస్తూ, మరెందుకు వెళ్ళావు అని అడిగితే షర్యు కబీర్ వైపు చూసి తర్వాత స్వాతి గారి వైపు చూస్తూ, నేను అమ్మ కోసం అని షర్యు ఇంకో మాట చెప్పేలోగానే కబీర్ స్వాతి గారి వైపు చూస్తూ, మా నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా షర్యుకి వంట రాదని, మళ్ళీ ఎందుకు షర్యుకి వంట చేయమని కిచెన్లోకి పంపించారు, చూడండి మీ వలన షర్యుకి ఏమైందో అని స్వాతి గారిపై కోపంగా అరుస్తాడు కబీర్. స్వాతి గారు ఆశ్చర్యంగా నోరు తెరిచి, రేటిల్లు నేనేం నీ భార్యను కిచెన్లోకి వంట చెయ్యు అని పంపించలేదు అని అంతే కోపంగా స్వాతి గారు అంటూ షర్యు వైపు చూస్తూ షర్యు అని షర్యుని పిలుస్తారు. వెంటనే షర్యు స్వాతి గారికి సారీ అమ్మా అని చెప్పి కబీర్ వైపు చూస్తూ, నేను పూర్తిగా చెప్పేంత వరకు వినొచ్చు కదా, ఎందుకు అలా రాక్షసుల్లా అమ్మపై అరుస్తున్నావు అని కబీర్పై చిరాకు పడుతూ అంది షర్యు. నేను నా ఇష్టంతోనే కిచెన్లోకి వెళ్ళాను, నాకు ఎవ్వరూ వంట చేయమని ఫోర్స్ చేయలేదు అని కబీర్ నుంచి ముఖం తిప్పుకొని చెప్తుంది షర్యు. మరి నీకు వంట రాదని తెలుసు కూడా నువ్వెందుకు ఇలా చేసావు అని కబీర్ అడిగితే, ఆ అమ్మ కోసం నా కోసం చాలా చేసింది. సో అమ్మ వెళ్ళిపోతుంది కనుక నేను అమ్మ కోసం ఏదో ఒకటి చేయాలని అని షరియు చెప్తుంటే, ఏదో ఒకటి చేయాలని వంట చేయడానికి కిచెన్కి వెళ్ళి ఇలా చేసుకున్నావు కదా అని కోపంగా పళ్ళు కొరుకుతూ అంటాడు కబీర్. స్వాతి గారికి షర్యూని చూస్తే అసలు షర్యూని తిట్టాలా లేకుంటే ఇంకేమనాలా కూడా అర్థం కాలేదు. నువ్వు వంట చేస్తానని చెప్తే సర్వెంట్స్ అందరూ వెళ్ళిపోయారా, వాళ్ళకి వాళ్ళ పని ఏంటో తెలియదా, ఇప్పుడే చెప్తాను అందరి పని అని అంటూ షరియు పక్క నుంచి లేచి బయటకు వెళ్తూ ఎవరికో కాల్ చేస్తాడు కబీర్. కబీర్ ఒకసారి నేను చెప్పింది విను కబీర్ అని అంటూ షరియు పిలుస్తున్నా కబీర్ ఆమెను పట్టించుకోకుండా కాల్ మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్తాడు. కబీర్ కాల్ చేసిన పదిహేను నిమిషాల్లోనే అక్కడ సర్వెంట్స్ అందరూ వచ్చి తలదించుకొని ఉంటారు. కబీర్ అందరి వైపు చూస్తూ, మీకు మీ డ్యూటీ అంటే ఏంటి అనేది తెలియదా? షర్యూకి వంట రాదు, ఆమె ఒకవేళ చేస్తానన్నా కూడా మీరు ఒప్పుకోవద్దని మీకు ఇన్స్ట్రక్ట్ చేశానా లేదా అని వాళ్ళపై అరుస్తూ అడుగుతాడు కబీర్. సర్వెంట్స్ అందరూ తలదించుకుని అవును అని అంటూ తలను ఊపుతారు. నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వకపోతే నేనేం చేస్తానో తెలుసు కదా, మీ వలన ఈరోజు షర్యూకి ఇలా అయింది, ఒకవేళ దీనికంటే ఇంకా పెద్ద ప్రమాదం జరిగి ఉంటే అని అంటుంటేనే అతడి మనసులో ఏదో తెలియని బాధగా ఉంది. షర్యూకి ఏదో ప్రమాదం అనే పదం అతడి మదిలోకి వస్తుంటేనే అతడి మనసును ఎవరో కత్తితో పొడిచినట్లుగా ఉంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.